ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని జీవవాక్యము. నిన్నటి దినాన వాక్య భాగంలో తెలియజేసిన రీతిగా అపవాదికి ఎవరు దాసులుగా ఉంటున్నారో వారి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అలాగే సామెతల గ్రంథం ఆరో అధ్యాయము పదహారు నుంచి చదువుకుందాము. యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. ప్రియులరా, ఇలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అపవాదికి దాసులై ఈ లోకంలో జీవిస్తున్నవారు. ఇలాంటి వారి యొక్క పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడవు. జీవగ్రంథంలో వ్రాయబడకపోతే వాళ్ళు ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించరు. చూద్దాం అదే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. కనుక వీరందరూ కూడా అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఈ రెండవ మరణము నుండి మనుషులందరినీ తప్పించి రక్షించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. ఇలాంటి స్వభావం కలిగిన వారు ఎవరైనా ఉండినెడల అట్టి వారు ప్రభు పాదాల చెంత చేరి ప్రతి పాపమును కూడా ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపంతో ప్రభును వేడుకునే ఎడల ఆయన ప్రతి ఒక్క పాపముల నుండి విమోచించి ఆయన రక్తము ద్వారా పరిశుద్ధపరిచి ఆ జీవ గ్రంథములో అట్టి వారి పేర్లు రాయుటకు ఆయన కృప అనుగ్రహిస్తారు. ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముకున్న వారికి అగ్నిలో పడవేసినా కూడా షాద్రక్, మేషక్, అబేద్నెగోలను రక్షించినట్లుగా ఆయన రక్షించుటకు సమర్థుడైన దేవుడు. అయితే యేసు ప్రభు నమ్ముకుని కూడా పాపములు విడిచిపెట్టకుండా ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తే, సత్యమును గురించిన అనుభవ జ్ఞానం పొంది కూడా బుద్ధిపూర్వకంగా తిరిగి పాపము చేసిన ఎడల అట్టి వారికి తీక్షణమైన అగ్ని ఇక ఉండును అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడులో వ్రాయబడింది. కనుక ఆ రెండవ మరణము నుండి తప్పించబడి ఆ నిత్య జీవంలోకి వెళ్ళాలంటే భూమి మీద ప్రాణముతో బ్రతికి ఉన్నప్పుడే ప్రతి ఒక్కరూ వారి పాపములను ఒప్పుకొని ప్రభువైన యేసు క్రీస్తునందు ఆయన పాదముల యొద్ద చేరి ఆయనే నిజమైన దేవుడును తెలుసుకుని ఎడల ఆయన ప్రతి ఒక్కరి యొక్క పాపములు ఎవరైతే ఆయన సన్నిధిలో పాపములు ఒప్పుకుంటారో వారిని ఖచ్చితంగా ఆయన తప్పించి రక్షిస్తాడు. ఆ అగ్నిగుండంలో వెళ్లకుండా నిత్య జీవాన్ని అనుగ్రహించుటకు ఆయన శక్తిమంతుడుగా ఉన్నాడు. హల్లెలూయా.